హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Target Sub Inspector. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైతే SSC GDకి వెళ్తున్నారో, ఆల్రెడీ SSC GD డిపార్ట్మెంట్లోనే ఉన్నారో వారి కోసం ఈ NOC గురించి అవేర్నెస్ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది NOC అంటే ఏంటి, NOC వల్ల ఉపయోగం ఏంటి, అది ఎప్పుడు తీసుకుంటాము, మరియు ఇంకా కొన్ని టాపిక్స్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని ఎవరైతే SSC GDలో ఉంటారో, ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా. ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. నేను ఈ SSC GDలో బెనిఫిట్స్ ఏంటి ఏంటి అని ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం SSC GDలో NOC అంటే ఏంటి? NOC అంటే నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటారు. నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారంటే, మనం SSC GDలో డిపార్ట్మెంట్లోకి వెళ్తాం కదా, ఏదైతే అయితే BSF, CRPF అయితే CRPF, CISF, CRPF, ఇలా ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళినా కానీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకు మనం ఈ నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, మనం అప్లికేషన్ పెట్టుకోవాలి కదా. ఈ అప్లికేషన్ ఎందుకు పెట్టుకుంటామంటే, మనం SSC GD నుంచి వేరే బెస్ట్ ఎగ్జామ్కి ఎగ్జామ్ రాయాలని, ఒకవేళ మీరు ఈ CRPFలో జాయిన్ అయ్యారు, మీరు ఏదైనా స్టేట్లో, అంటే మన స్టేట్ అనుకోండి, మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్ఐకి రాయాలనుకుంటున్నారు, అప్పుడు ఈ NOCకి అప్లికేషన్ పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే బెనిఫిట్స్ ఏముంటాయి, నష్టాలు ఏముంటాయి, అవన్నీ ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ NOC అంటే నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్. మీరు వెళ్ళి ఎగ్జామ్ రాయడానికైనా PET చేయడానికైనా వీళ్ళు పర్మిషన్ ఇస్తున్నట్టు, అబ్జెక్షన్ లేదు అని చెప్తున్నట్టు వాళ్ళు మనకి ఇచ్చే సర్టిఫికేట్ ఇది నా NOC certificate అంటారు. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటారు అంటే, ఈ NOCకి ఉపయోగం ఏంటంటే, మనం ఆ డిపార్ట్మెంట్ నుండి ఒకవేళ మనం రాసిన ఎగ్జామ్కి సెలెక్ట్ అయ్యి వచ్చాము అని అనుకోండి, ఆ టైంలో వాళ్ళు మన నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోరు. వాళ్ళు ఇచ్చిన NOCకి ఇన్సూరెన్స్ అది. కాబట్టి ఈ NOC అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్క రూపాయి కూడా ఎందుకు ఆ డబ్బుల విషయం ఎందుకు వచ్చింది అని అనేది ముందు విషయాలు, వాళ్ళు ఎందుకు తీసుకుంటారు అనేది ముందు టాపిక్స్లో డిస్కస్ చేస్తాను ఈ వీడియోలోనే చూడండి. ఇప్పుడు ఈ NOCని ఎప్పుడు తీసుకుంటాము, అది ట్రైనింగ్ ముందా ట్రైనింగ్ తర్వాత అని డౌట్స్ ఉంటాయి కొంతమందికి వీడియో చూస్తున్నప్పుడే. ఈ NOC అనేది వన్స్ మీరు డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఏదైనా కానీ SSC GDలో BSF, CISF, CRPF అలా ఏ దేంట్లోకి వెళ్ళినా కానీ ఎప్పుడైతే వెళ్తున్నారో ఆన్ the spot మీరు ఎక్కడైతే రిపోర్ట్ ఇస్తున్నారో అక్కడికి వెళ్ళిన ఎమ్మట్లోనే, సార్ నేను పలానా ఎగ్జామ్కి రాశాను, రాయాలనుకుంటున్నాను అని ఒక అప్లికేషన్ రాసి వాళ్ళకి ఇవ్వాలి. ఆ అప్లికేషన్ ఇవ్వడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ అనేది ఉండడం జరుగుతుంది. సార్ నేను స్టేట్లో ఈ ఎంఆర్ఓ ఎగ్జామ్కి గ్రూప్స్ రాశాను సార్, నాకు ఎన్ఓసి కావాలి అని మీరు వాళ్ళకి చెప్పి ఆ ఎన్ఓసి తీసుకోండి. ఇది నేను ఇచ్చే సజెషన్. మీరు ఎవరైతే SSC GD కొత్తగా వెళ్తున్నారో వాళ్ళు చూసుకోండి ముందు. ఈ ట్రైనింగ్ ముందు, ట్రైనింగ్ తర్వాత అలా ఏమి ఉండదు. మీరు ఎక్కడైతే ఉంటారో అంటే రిపోర్ట్ ఇచ్చిన ప్లేస్లో అయినా కానీ, ట్రైనింగ్కి వెళ్ళిన ట్రైనింగ్ సెంటర్లో అయినా కానీ, మీరు పోస్టింగ్ ఇచ్చిన పోస్టింగ్ సెంటర్లో అయినా కానీ, పోస్టింగ్ దగ్గర అయినా కానీ మీకు ఈ ఎన్ఓసి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. మీరు ఎక్కడున్నా కానీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ రిపోర్ట్ ఇచ్చిన దగ్గర ఎన్ఓసి తీసుకుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఎన్ఓసి ఎందుకు తీసుకుంటాము, ఎప్పుడు తీసుకుంటామో అర్థమైంది కదా. ఇప్పుడు ఇంకో టాపిక్స్ చూద్దాము. ఎన్ఓసి ఎలా తీసుకోవాలనేది చూద్దాము. ఈ ఎన్ఓసి మనకి ఎప్పుడు ఇస్తారు అని డౌట్ ఉంటుంది కదా. ఈ ఎన్ఓసి ఎలా తీసుకుంటారంటే, ఎన్ఓసి అనేది మనకి ఎప్పుడు ఇస్తారంటే మన SSC GD basic pay level కంటే ఎక్కువ ఉన్న జాబ్కి ఆర్ ఈక్వల్గా ఉన్న జాబ్కి ఎన్ఓసి అనేది ఇవ్వడం జరుగుతుంది. SSC GD యొక్క బేసిక్ పే అనేది మనకి ప్రజెంట్ 21,700 అనేది ఉండడం జరిగింది. ఈ 21,700 కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్న 21,700 ఉన్నా కానీ మనకి ఎన్ఓసి వాళ్ళు ఇవ్వాలి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క రూలు, ఇది గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఇవ్వాలి. ఇది ఇలా ఎన్ఓసి అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి జాబ్స్కి మాత్రమే వాళ్ళు ఎన్ఓసి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మిగతా ఏ జాబ్కి అంటే ఈ 21,700 కంటే బిలో ఉన్న బేసిక్ పేకి వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు ఇవ్వాల్సిన రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ వీటికి మాత్రమే ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్, ఎన్ఓసి లేకుండా వేరే ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యారు. ఒకవేళ మీరు SSC GDలో ఉన్నారు, దాని నుంచి వేరే వేరే జాబ్కి వెళ్ళాలనుకుంటున్నారు, అప్పుడు మీరు డిపార్ట్మెంట్కి ఎంత మనీ పే చేయాలి అని డౌట్ ఉంటుంది కదా. మీరు చేసిన సర్వీస్ని బట్టి ఒక సంవత్సరం అయితే ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు అయితే 2, 3 సంవత్సరాలు అయితే 3, ఆ సర్వీస్ని బట్టి మీ మనీ అనేది డిక్రీజ్ అవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ట్రైనింగ్ ఖర్చులు, ఎన్ఓసి లేకుండా వేరే జాబ్కి వెళ్తే మనకి ఎంత మనీ తీసుకుంటారంటే ట్రైనింగ్కి మనకి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ మన మీద ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తారో అంత money are 3 months pay. ఇదొక రూల్ ఉందండి సెంట్రల్ గవర్నమెంట్లో. ఇది మనీ మన దగ్గర నుంచి అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఏంటంటే 3 months pay are training ఖర్చులు అనేది మన దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మన దగ్గర NOC లేని టైంలో వాళ్ళంతా తీసుకుంటారు. ఇది NOC లేకపోవడం వల్ల వచ్చే నష్టము. దీంట్లో నాకు ఎంత నష్టం వచ్చిందనేది మీకు చెప్తాను. ఇప్పుడు నాకు NOC అనేది రాలేదు. నేను అప్లికేషన్ పెట్టాను కానీ వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఏమని అంటే, నువ్వు డిపార్ట్మెంట్లోకి, CRPF డిపార్ట్మెంట్లోకి రాకముందే మీరు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది రాశారు, మీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసిన విషయం కూడా డిపార్ట్మెంట్కి తెలియదు, కాబట్టి మీకు NOC ఇవ్వడం కుదరదు అని. మరియు నువ్వు వెళ్ళేది కానిస్టేబుల్కే, నువ్వు ఇప్పుడు చేసేది కూడా కానిస్టేబుల్ ఈక్వల్ జాబ్ కాబట్టి మేము ఇవ్వమని నాకు ఒక లెటర్ అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ NOC లేకపోవడం వల్ల నా చేత వాళ్ళు 4,38,000 అనేది పే చేపించారు. 4,38,000 అనేది నా చేత CRPF వాళ్ళు కట్టించుకొని రిజైన్ లెటర్ అనేది ఇచ్చారు. ఇది ఒక NOC యొక్క వాల్యూ అనేది ఇప్పుడు అర్థమైంది కదా. మనం ఎంత అప్పు చేసి మరీ దాంట్లో నుండి రావడం జరిగింది. ఈ విధంగా NOC యొక్క వాల్యూ అనేది తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియదు, NOC అంటే ఏంటో కూడా తెలియదు. వాళ్ళకి షేర్ చేయండి. SSC GDలో ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకైనా, ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైనా కానీ ఈ వీడియోని షేర్ చేయండి. మరియు ఇప్పుడు మనం కొత్తగా వెళ్ళే వాళ్ళకి గైడెన్స్ ఇస్తాను NOC గురించి, ఒకసారి వినండి. ఇప్పుడు నేను SSC GDకి కొత్తగా ఎవరైతే 2025 ఇయర్కి సెలెక్ట్ అయ్యారు కదా, 2025 బ్యాచ్కి సెలెక్ట్ అయ్యారుగా, మొన్న మెయిన్ రిజల్ట్ ఇచ్చారు కదా, వారికి అవేర్నెస్ తెలియాలి, NOC గురించి అవేర్నెస్ తెలియాలని ఈ స్పెషల్గా ఈ టాపిక్ పెట్టుకొని మాట్లాడడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని మీరు కంపల్సరీగా షేర్ చేయాలండి. ఎవరైతే వెళ్తున్నారో SSC GDకి వాళ్ళకి. ఇప్పుడు వన్స్ మీరు డిపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇది తెలియక వేరే ఎగ్జామ్ రాస్తారు, దాంట్లో జాయిన్ అవుతారు. జాయిన్ అవ్వడానికి ముందే ఎన్నో ఫేస్ చేయాలి, స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి.
ఫేస్ చేయకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. వన్స్ మీరు రిపోర్ట్ ఇచ్చారు ఎక్కడైనా కానీ, సిఆర్పిఎఫ్ అయినా బిఎస్ఎఫ్ ఇచ్చిన తర్వాత అక్కడ మీరు చెప్పండి, పలానా ఎగ్జామ్కి రాశాను, నాకు ఎన్ఓసి కావాలి. వాళ్ళు చూస్తారు, నీకు ఎన్ఓసి గురించి అట్ట తెలిసిందిరా అని. మీరు మీకు తెలుసుకొని వెళ్ళాలి. వాళ్ళు కొంతమంది ఎట్లుంటారంటే డిపార్ట్మెంట్లో మీరు వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది డిపార్ట్మెంట్ గురించి. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎన్ఓసి తీసుకోండి. మీరు ఏమైనా ఎగ్జామ్స్ రాసినా కానీ రాయాలనుకుంటున్నా కానీ ఈ ఎన్ఓసి అనేది వాళ్ళకి ఒక లెటర్ రాసిస్తే చాలు, అప్రూవ్మెంట్ రావాలి వాళ్ళ దగ్గర నుంచి. మరియు ఇది గుర్తుపెట్టుకోండి, ఎన్ఓసి గురించి అయితే ఈ అవేర్నెస్ రావాలి. కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఎవరైతే కొత్తగా వెళ్తున్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఈ వీడియో ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని ఇచ్చాను అని అనుకుంటున్నాను. నా జీవితంలో ఉన్న స్ట్రగుల్ని నేను ఫేస్ చేశాను. నాకులాగా నా వెనకాల బ్యాచెస్ ఈ స్ట్రగుల్స్ని ఫేస్ చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. Thank you to all.